పార్టీ తరపు నుంచి పదవులు పొందిన అన్ని రకాల పదవులు పొందిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అందరూ పదవులు తీసుకున్న తరువాత మొట్టమొదటగా 12వ తారీఖు నాటికి మన పార్టీ ఆవిర్భావ దినం, అదేవిధంగా 12వ తారీఖు నాటికి మన అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఫీజు పోరు దీని మీద అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కలెక్టరేట్ల దగ్గర ఒక ర్యాలీగా వెళ్లి ధర్నా కార్యక్రమం లాగా చేసి కలెక్టర్కు రిప్రజెంటేషన్ లెటర్ చేర్చమని చెప్పారు. దీనికి మన chittoor జిల్లాకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మన 7 నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలు, అక్కడికి సంబంధించినటువంటి అక్కడ నాయకులు, ముఖ్యంగా బయట నుంచి వచ్చేవాళ్ళు నాయకులు మాత్రమే వస్తారు కాబట్టి chittoor నియోజకవర్గం జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి chittoor నియోజకవర్గంలో కళాశాలల్లో ఉన్నటువంటి పిల్లలని యువజన విభాగం, విద్యార్థి విభాగం, IT విభాగం వాళ్ళు సంయుక్తంగా దీని మీద పెద్ద ఎత్తున విద్యార్థుల్ని మొబిలైజ్ చేయడానికి మీరు ప్రత్యేకంగా కృషి చేయాలి. ఎందుకంటే రూలింగ్ లో ఉన్నప్పుడు మనకు పిలవకపోయినా జనాలు బాగా వస్తారు. ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి కొంత భయపడు గీపడు కేడర్ రారు. కాబట్టి మీరందరూ కూడా ఈ 3 విభాగాల్లో ఉన్నటువంటి నాయకులు కలిసికట్టుగా జన సమీకరణకు ఈ 2 రోజులు కూడా కష్టపడి పనిచేయవలసిందిగా వాళ్ళని కోరుకుంటున్నాం. అదేవిధంగా మిగతా నాయకులందరూ నేను కలిసి ఎవరి శక్తి మేరకు వాళ్ళు పిల్లల తల్లిదండ్రుల్ని, కేడర్ని అందరినీ కూడా ఈ 12వ తారీఖు నాటి ప్రోగ్రాంకు తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు అనుబంధ విభాగాలకు సంబంధించి అందరికీ కూడా ఎవరి శక్తి మేర వాళ్లకు పార్టీ పదవులు ఇవ్వడం జరిగింది. ఇక మీద మాకైతే పార్టీ ఆఫీస్లో నుంచి అధ్యక్షుల వారి దగ్గర నుంచి నెలకు 3 సార్లు సెల్ కాన్ఫరెన్స్ ఉంటుంది. ఏ విధంగా ఏది చేయాలని వాళ్ళు దిశానిర్దేశం చేస్తారు. దాన్ని క్రోడీకరించుకొని దాంట్లో కొన్ని ముఖ్యాంశాలు మీతో మేము షేర్ చేసుకోవాలి. కాబట్టి మొదటగా రేపు ఉదయం 8 గంటలకు అందరితో కూడా దాదాపు 300 మందితో సెల్ కాన్ఫరెన్స్ లో ఇంట్రడక్షన్ అవుతాం. కాబట్టి 8 గంటల నుంచి ఒక 20 నిమిషాలు, 15-20 నిమిషాలు అందరూ కూడా ఈ ఆఫీస్లో నుంచి ఫోన్ వచ్చినప్పుడు మ్యూట్ లో పెట్టుకునేసి ఈ కాన్ఫరెన్స్ లో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నెలకు ఒకసారి, నెలలో వచ్చే మొదటి వారంలో, అది కూడా టైం 8 గంటలకే ఉదయాన్నే పెట్టుకున్నాం. ఎందుకంటే దాని తర్వాత ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటారు కాబట్టి ఉదయాన్నే 8 గంటలకు ప్రతి నెల కూడా సెల్ కాన్ఫరెన్స్ ఉంటుంది. ఈ సెల్ కాన్ఫరెన్స్ అప్పుడు పంచాయతీ వైజు, వార్డు వైజు అన్ని కూడా సమస్యలు కూడా ఏదైనా ఉంటే కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ సమస్య అందరికీ కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పార్టీని బలోపేతం చేసుకోవాలన్నప్పుడు మనందరం ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి నెలకు ఒకసారి కూడా మనం సెల్ కాన్ఫరెన్స్ లో అందరూ కలుసుకోవాలా. నెలకు ఒకసారి అదేవిధంగా పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు, పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ లాగా ఏర్పరచుకోవాల్సింది కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఇక మీద ప్రభుత్వం చేసే తప్పులని మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత ఈ పార్టీ పదవులు తీసుకున్న అందరి మీద ఉంటుంది. కాబట్టి ఇది మనది, మన పార్టీ, మన సొంత పార్టీ, మన జెండా, ఇది ముందుకు తీసుకుపోవాలనేది ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ పార్టీని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ, గతంలో లాగా మళ్ళీ పూర్వ వైభవం తీసుకొని వచ్చేదానికి ప్రతి కార్యకర్త కృషి ఎంతో అవసరమని కూడా నేను ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా 12వ తారీఖు ప్రోగ్రాం మాత్రం ప్రతిష్టాత్మకంగా మీరందరూ కూడా తీసుకొని దిగ్విజయంగా దాన్ని ముందుకు పోవాలని కూడా కోరుకుంటున్నా. Thank you. జై జగన్.
బ్యానర్ ఆవిష్కరణకి విచ్చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా మన విజయానంద రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థి ఇన్ఛార్జ్ కాబట్టి ఇతని ఆధ్వర్యంలో మనం ప్రతి ఒక్కటి కూడా ఏ యొక్క పోరుబాట జరిగినా, ఏ యొక్క మీటింగ్ జరిగినా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మనం అపోజిషన్ లేకుండా కూడా మనం ఈ రోజు పార్టీలో ఉన్నాము అన్న విషయంగానే ప్రతి ఒక్కరు కూడా హాజరవుతున్నారు. చాలా సంతోషం ప్రతి ఒక్క మీటింగ్ కూడా. అదేవిధంగా ఈ రోజు మనమందరూ విజయానంద రెడ్డి గారు చెప్పినట్టు ఈ 2 రోజుల కాలంలో సమయంలో మనమందరూ కూడా విద్యార్థుల్ని ద్వారా పోగు చేసి యువత పోరు అంటే దీంట్లో రెండు ఉంది. విద్యార్థి సంఘాలకి రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ గురించి అది క్వశ్చన్ చేయాల్సి వస్తుంటుంది. రెండవది వచ్చి యువత గురించి అంటే ఉద్యోగం లేని నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తానని అది ఎక్కడుందో దాని యొక్క ఆచూకీ తెలవడం లేదు. కాబట్టి విద్యార్థుల్ని, యువతని, తర్వాత మహిళా సోదరిమణుల్ని అమ్మఒడి కార్యక్రమం కూడా సవ్యంగా జరగలేదు. కాబట్టి ఈ 3 ప్రోగ్రాంని ఎన్లైటన్ చేస్తూ 12వ తారీఖు యువత పోరు విషయంలో మనమందరూ ఏకంగా విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా పనిచేసి దిగ్విజయంగా దీన్ని ముగించాలని మనసారా కోరుకుంటూ జగన్ గారికి మన chittoor నుంచే మొట్టమొదటిగా ఈ యొక్క యువత పోరు ఒక్క దిశలో ముందుండాలని నేను ఆశిస్తున్నా. జై జగన్.
మరి విజయానంద రెడ్డి గారు చెప్పినట్టు పార్టీ పదవులు తీసుకున్న వారందరూ నాతో సహా అందరూ కూడా పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని చెప్తూ, అదేవిధంగా ఇప్పుడు మొదటిగా పదవులు భర్తీ చేసిన తర్వాత వస్తున్నటువంటి yuvatha porubata లో మరి మహిళలు అమ్మఒడి ఏ విధంగా మహిళలకు ఎగ్గొట్టారన్న దీని మీద అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసి తల్లులందరినీ కూడా తీసుకొని వచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా మేమందరము మహిళా విభాగం నుంచి మేమందరం ముందుకెళ్ళి యువత పోరుని సక్సెస్ చేసి జగన్ గారికి మేము మా జిల్లా నుంచి విజయానంద రెడ్డి గారి తరఫున సక్సెస్ చేసి చూపిస్తామని అందరి ముందు చూపిస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇక్కడ chittoor లో విజయానంద రెడ్డి గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చి అన్ని విషయాలలో ఎన్నికకెళ్ళిపోయేసినారు. కాబట్టి వాటినన్నింటినీ మనం ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేస్తూ, ఇంకనైనాను పిల్లల విషయంలో, యువత విషయంలో ఎటువంటి వెనుకబాటుతనం లేకుండా ఇంటర్నేషనల్ లెవెల్లోనే మనం మన పిల్లలు పోటీ పడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చదువులో ఏ విధంగా మార్పులు తీసుకొచ్చారో అదే విధంగా చేయాలనేసి అని చెప్పేసిందే చంద్రబాబు నాయుడు గారికి గుర్తు చేసుకుంటూ ఈ పోరుబాటను జయప్రదం చేయాలనేసి అని చెప్పేసి కోరుకుంటాము.
ఇప్పుడు మన రాష్ట్ర ముదిలియార్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్ గారు ఉన్నారు.
ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. రానున్న 12వ తేదీ మన అమూల్ డైరీ దగ్గర ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు, అదేవిధంగా యువత కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ రోజు విద్యార్థులకి ఇచ్చిన వసతి దీవెన, విద్యా దీవెన రెండు కూడా విద్యార్థులకి అందడం లేదు. అదేవిధంగా యువతకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు, అది కూడా అందడం లేదు. దీనివల్ల విద్యార్థులందరూ కూడా వెనక్కి పడిపోతున్నారు. ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఆలోచించండి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి విద్యా దీవెన, వసతి దీవెన అందేదాని వల్ల పిల్లలందరూ కూడా బాగా చదువుకునేసి ముందుకెళ్తున్నారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక 7 నెలలు అవుతా ఉంది. విద్యార్థులు కానివ్వండి, అదేవిధంగా యువత కానివ్వండి, వాళ్ళు చెప్పిన హామీ ఒకటి కూడా నెరవేర్చలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏకమయ్యేసి ఆ రోజు కలెక్టరేట్ దగ్గర మన యొక్క నిరసనని తెలిపించాలి. కాబట్టి ప్రతి ఒక్క యువత, విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా ఆడ మనస్ఫూర్తిగా వచ్చి ఆ ప్రోగ్రామ్ ని విజయవంతం చేయాలనేసి కూడా కోరుకుంటున్నాను. జై జగన్.
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయం ఇది. అందరికీ తెలిసిన విషయం, చంద్రబాబు నాయుడు టంగ్ స్లిప్ అయిపోయిన మాటనే మనము 10 మందికి తెలిపించాలా. నీకు 15, నీకు 17, నీకు 17 అనే మాట. ఎందుకంటే ఈరోజు అన్న జగన్ అన్న చెప్పిన మాట 100% నిజం. కూటమి చెప్పిన మాట మొత్తం అబద్ధం. కావున ఈరోజు మన chittoor పట్టణంలో మన విఆర్ఆర్ విజయానంద రెడ్డి ఆధారంలో ఎంతవరకు మనం పోరాడాలో అంతవరకు మనం పోరాడాలి. ఎందుకంటే తప్పు మాటనే నిరూపించేదానికి పుట్టినవాడే మనిషి. మాట తారిపోతా ఉంటే దానికి సమాధానం మనం చెప్పకుండా పోయినాం అనుకోండి, అది మనకు అది మంచిది కాదు. ఎందుకంటే ధర్మం చేసిన ఎవరు? ఒకే వ్యక్తి. బీదవాళ్ళని ఆదుకున్న వ్యక్తి ఎవరు? ఒకే జగన్మోహన్ రెడ్డి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. వాళ్ళ జీవితంలో ఈ మరి చంద్రబాబు నాయుడు 100 చంద్రబాబు నాయుడు వచ్చినా జగనన్న రాజశేఖర రెడ్డి గారు చేసిన పని ఎవరి వల్ల కాదు, అది వాళ్ళకే తెలుసు. దానికి ఒక గర్సు కావాలా, దానికి ఒక మాట కావాలా, నీతి నిజాతి కావాలా. నీతి నిజాతి లేని సీఎం చంద్రబాబు నాయుడుని బాయ్కట్ చేసేదానికి కలిసి పోరాడతాం, కలిసి పోరాడతాం. జై జగన్, జై జగన్, జై జగన్.
సభకు నమస్కారం. సభకు నమస్కారం. మన విజయానంద రెడ్డి.